Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. కూతురికి పెళ్లి చేసిన తర్వాత తల్లులు చాలామంది మా కూతురి కాపురం ఎలా ఉంటుందో, కూతురి సంసారం ఎలా ఉంటుందో, మా కూతురు అత్తవారింట్లో సుఖంగా ఉందా, కష్టాలు పడుతుందా అని ఆలోచిస్తూ ఉంటారు. కూతురికి పెళ్లి చేసిన తర్వాత అత్తవారింట్లో కూతురు బాధలు ఎక్కువగా పడుతూ ఉన్నట్లయితే తల్లి చేయాల్సిన ఒక ప్రత్యేకమైన పరిహారం శాస్త్రాల్లో చెప్పారు. చక్కగా కూతురికి పెళ్లి చేసి అత్తవారింటికి పంపించారు. అయితే అత్తవారింట్లో వ్యక్తుల ప్రభావం వల్ల కానీ, కూతురి స్వభావం వల్ల కానీ అత్తవారింట్లో ఇమడలేకపోతుంది. అత్తవారింట్లో సమస్యలు ఎదురవుతున్నాయి. అత్తవారింట్లో అత్తమామల వల్ల కానీ భర్త వల్ల కానీ ఇబ్బందులు ఎదుర్కొంటుందని నా కూతురు అనేక బాధలు పడుతోంది, పెళ్ళైన తర్వాత నా కూతురు సంసార జీవితం బాలేదని బాధపడే ప్రతి తల్లి కూడా ఒక అద్భుతమైన పరిహారం పాటించినట్లయితే కూతురి కాపురం బాగుంటుంది. కూతురితో అత్తమామలు బాగుంటారు, మీ కూతురితో భర్త బాగుంటాడు. మీ కూతురి సంసార జీవితం బాగుండాలంటే పెళ్లి చేసిన తర్వాత తల్లి పాటించాల్సినటువంటి పరిహారం ఏంటంటే శివాలయంలో సోమవారం ఒక ప్రత్యేకమైనటువంటి దీపాన్ని వెలిగించటం. కూతురికి పెళ్లి చేసి అత్తవారింటికి పంపించేశాక తల్లి ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళాలి. శివాలయంలో ఆవు నెయ్యి, విప్ప నూనె, కొబ్బరి నూనె ఈ మూడింటిని కూడా ఒక మట్టి ప్రమిదలో సమాన భాగాలుగా పోసి దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే ఈ దీపం ప్రభావం వల్ల తొందరలోనే కూతురి కాపురం బాగుంటుంది. ఆవు నెయ్యి, విప్ప నూనె, కొబ్బరి నూనె ఈ మూడింటి మిశ్రమంతో చక్కగా శివాలయంలో దీపాన్ని వెలిగిస్తూ ఉండాలి. అలాగే కూతురి కాపురం బాగుండాలంటే తల్లి ప్రతిరోజు కూడా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు మనస్సులో స్మరించుకుంటూ ఉండాలి. ఈ వాసుదేవ మంత్రం చదువుకుంటూ ఉంటే వాసుదేవుడి అనుగ్రహం వల్ల కూతురి కాపురం బాగుంటుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ అద్భుతమైన మంత్రం. ఈ మంత్ర జపం చేస్తూ ఉంటే తల్లి కూతురి కాపురం చాలా చక్కగా ఉంటుంది. ఈ మంత్ర జపం చేయటం, శివాలయంలో మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి, విప్ప నూనె, కొబ్బరి నూనె కలిపి దీపం పెట్టడం, ఈ పరిహారాలు పాటించి చూడండి. మీ కూతురికి పెళ్లి చేసి అత్తవారింటికి పంపించాక ఆ కూతురి కాపురం బాగుండటానికి ఈ పరిహారాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇంకా ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.